ఫ్రెండ్స్ అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన channel చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను తినే ఫుడ్ ఇది ఫ్రెండ్స్. ఈరోజు సండే కాబట్టి చికెన్ తెచ్చుకున్నాం కాబట్టి అదైనా పెట్టేసాను. అంటే నిన్నటి వీడియో, సండే తీసిన వీడియో అనమాట ఇది. అందుకని సండే అని చెప్పేసాను అన్నాను. అందుకని చికెన్ లైట్గా కొద్దిగా భోజనం, కీరా దోసకాయ, ఇంకా అన్నీ కలిపిన, అంటే ఏమంటారు, శనగలు, ఏడుశనగపప్పులు, beetroot, carrot, sweet corn, onions అన్నీ కలిపిన సాలడ్ లాగా కొద్దిగా తీసుకున్నది అదనమాట. నేను డైట్ ప్లాన్ అనేది ఏమేం చేస్తాను అనేది మీకు చూపిస్తున్నాను, చూడండి. ఇంక మన వీడియోలోకి మనం వెళ్ళిపోదాము. ఏంటంటే ఫ్రెండ్స్, నేను మీకు ఇక్కడ ఒక ఇద్దరిని కానీ ముగ్గురిని కానీ చూపిస్తాను వీళ్ళని బట్టి. వీళ్ళ ముగ్గురు కూడా ఏంటంటే భర్తల్ని చంపినోళ్ళే. ఎందుకు చంపారు అని అంటే వీళ్ళ ముగ్గురికి కూడా వేరే వాళ్ళతోటి సంబంధం ఉంది, అంటే వేరే మగవాళ్ళతోటి సంబంధం ఉందన్నమాట. అందువల్ల చంపారు. ఇక్కడ డిస్టర్బెన్స్ ఎక్కువగా ఉంది, ఎందుకంటే మా ఇంటి పక్కన హౌస్ కడుతున్నారు కదా, ఈరోజు చెక్కల పని ఉందన్నమాట. అందుకని ఏమనుకోమాకండి ఫ్రెండ్స్, కొద్దిగా సర్దుకోండి. ఏంటంటే వీళ్ళ ముగ్గురు కూడా ఏంటంటే హస్బెండ్ని చంపినోళ్ళే ఫ్రెండ్స్. నేను వాళ్ళ గురించి చెప్తుంటే కొంతమంది అయితే నువ్వెందుకు ఆడవాళ్ళనే ట్రోల్ చేస్తున్నావు, ఆడవాళ్ళ గురించి ఎందుకు అట్ట మాట్లాడుతున్నావు, ఎందుకు అట్ట మాట్లాడుతున్నావు అని అంటున్నారు. నేను అందుకనే వాళ్ళ ఫేసులు చూపిస్తుంది అనమాట. వీళ్ళు అసలుకి నాకు తెలియక అడుగుతాను ఫ్రెండ్స్, మనం తాళి కట్టించుకొని ఏ ఆడపిల్లైనా సరే, ఎంత కోటేశ్వర కూతురైనా సరే, ఎంత పేదింటి పిల్లైనా ఎవరైనా సరే, భర్త మూడు ముళ్ళు వేసేటప్పుడు ఖచ్చితంగా తల వంచాల్సిందే. అర్థమైందా? మనం తలంచుకొని తాళి కట్టించుకున్న తర్వాత వేరే వాడితోటి సంబంధం పెట్టుకొని, నేను ఇక్కడ సంబంధాల గురించి కూడా మాట్లాడటంలా, ఎందుకంటే మళ్ళీ దానికి కూడా వేసుకుంటారు. అందుకని సంబంధం పెట్టుకుంది తప్పని నేను అన్ను, అది ఎవరెవరి ఇష్టం ఫ్రెండ్స్, దాని గురించి నేను మాట్లాడట్లేదు. కానీ ఇక్కడ భర్తను చంపేది తప్పని నేను ఖచ్చితంగా చెప్తా, ఎవరైనా సరే. అసలు నాకు తెలియక అడుగుతాను, వాడితో తాళి కట్టించుకొని వాడి దగ్గర మనం సంసారం చేసి, వాళ్ళు అంటే వాడి తల్లిదండ్రులందరినీ వదులుకొని ఎక్కడో జాబ్ అని చెప్పేసి అని మనల్ని తీసుకొచ్చి ఒకసాట ఉంచి మనల్ని ఇంట్లో కూర్చోబెట్టి మనల్ని మేపుతా ఇంత చేసి మనం మన కడుపును, నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, 9 నెలలు మోసి కని మనం పిల్లలని కని అంత ఇది చేస్తే అల్లారు ముద్దుగా సాయంత్రానికి తండ్రి వచ్చేళ్ళకి మా నాన్న మా నాన్నని పిల్లలు ఎగబడతా ఉంటారు. అవి అసలు ఎందుకు గుర్తుకు రావు ఈ ఆడోళ్ళకి? కొంతమందికి, మళ్ళీ అందరినీ అంటలేదు, కొంతమంది అనమాట. ఎవడో గొట్టంగాడు మధ్యలో తగిలాడని చెప్పేసి అని వాడిని అడ్డం పెట్టుకొని వాడు ఉంటాడులే లైఫ్ లాంగ్ అని చెప్పేసని తాళిగట్టిన భర్తని ఎలా చంపాలా ఎలా చంపాలా అని చెప్పేసి అని ఆలోచిస్తా రకరకాలుగా చంపుతున్నారు. అసలు ఎందుకు? మీకు ఇష్టం లేదా? చక్క అయ్యా నీకు నాకు కుదరదు అని చెప్పేసి అని వదిలేయండి, తప్పే ఉంది. అబ్బా ఇప్పుడు చేసేటప్పుడు లేని తప్పు ఒప్పుకున్నప్పుడు ఎందుకు తప్పు? నాకు తెలియక అడుగుతాను. ఉండదే చెప్పండి. నాకు వేరే అబ్బాయితో సంబంధం ఉంది, నాకు వాడంటే ఇష్టము, నేను వాడితో వెళ్ళిపోతాను, నాకు నువ్వు వద్దు, నీ పిల్లలు వద్దు అని చెప్పేసి అని చెప్పండి, తప్పేముంది? సమాజానికి మీరేమో మంచోళ్ళులాగా కనిపించాలి, భర్త ఏమో చెడ్డోళ్ళలాగా కనిపించాలి. లేదు ఎంత చెప్పినా కానీ వాడు మారడు అని అనుకుంటే మాత్రం చంపేయాలి. నాకు తెలియక అడుగుతాను, ఈడు నిన్ను లైఫ్ లాంగ్ చూసుకుంటాడని నీకు గ్యారెంటీ ఉందా? పోనీ నిన్ను చూసుకున్నా నీ బిడ్డలను చూసుకుంటాడని గ్యారెంటీ ఉందా? లేదు కదా. నీ బిడ్డల్ని హింస పెడతా ఉంటాడు. దీనికి ఒక స్టోరీ నేను చెప్పాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఏంటంటే ఒక హస్బెండ్ అంట బాగా చూసుకుంటున్నాడంట భార్యని, ఇంత కూడా లోటు లేకుండా చూసుకుంటుంటే ఆ భార్యకి ఒళ్ళు బలిసి అడ్డంగా తిన్నది అరుగుదలగాక ఇంకొక పనికి మాలినోడు ఎవడో తోడైతే వాడితోటి ఇది సంబంధం పెట్టుకుంది. సంబంధం పెట్టుకొని ఆ పిల్లల్ని తీసుకొని బయటకు వచ్చేసింది. అది పిల్లల్ని తీసుకొని బయటకు వచ్చేసింది. తర్వాత వాడికి ఆల్రెడీ పెళ్ళై పిల్లలు అనమాట. ఇది మా చిన్నింటిని పెద్దింటిని బాగా చూసుకుంటున్నాడు వాడు. వాళ్ళ పిల్లలకి ఏది కొనిస్తే వీళ్ళ పిల్లలకి అదే పిల్లలకు కొనిస్తున్నాడు. అబ్బా బ్రహ్మాండంగా చూసుకుంటున్నాడు అనమాట. చూసుకున్న తర్వాత ఏమైందంటే కొన్ని రోజులకి ఈ అమ్మాయి ఎక్కడికో బొయ్యి వస్తుంటే, అంటే భర్తను వదిలిపెట్టి వచ్చింది చూడు, అది ఎక్కడికో బొయ్యి వస్తుంటే అది యాక్సిడెంట్ అయి చచ్చిపోద్ది, చచ్చిపోయింది. అప్పుడు ఫస్ట్ ఇది భర్తను వదిలిపెట్టి వచ్చింది కదా, వాడు ఇంకో పెళ్లి చేసుకొని పిల్లలను కానీ వాడు హ్యాపీగా ఉన్నాడు. ఈడు లేపకొచ్చినోడు ఉన్నాడు కదా, వాడేం చేశాడంటే ఆడు పిల్లలతోటి వాడి భార్యతోటి వాడు హ్యాపీగా ఉన్నాడు. ఇక్కడ ఇప్పుడు వాడి మనసుకు ఏమనిపించింది, నాకు నా భార్యకి పుట్టినోళ్ళు నా పిల్లలు అవుతారు కానీ దానికి పుట్టినోళ్ళు నాకెందుకు పిల్లలు అవుతారు, నేను ఆ పిల్లల్ని ఎందుకు చూడాలి, నాకేం పని, ఇప్పుడు ఎటు అది లేదు కదా అని చెప్పేసి అని ఆ పిల్లలను తీసుకెళ్ళి ఒక అనాథ శరంలో వేసాడు. అంటే ఆ పిల్లల్ని హాస్టల్లో వేసేసాడు. ఆ పిల్లలు ఇటు తల్లి ప్రేమకి దూరం అయ్యి, ఇటు ఆ తండ్రి ప్రేమకి దూరం అయ్యి, ఇటు మమకారంగా అంకుల్ అంకుల్ అని పిలిచినోడికి వీడికి దూరం అయ్యి ఆ పిల్లలు నరక వేతన పడ్డారు తెలుసా. దాని పాటికి అది చచ్చింది. వీడి పాటికి వీడు పెళ్లి చేసుకున్నాడు, నా పిల్లలు నాకు అవుతారు కానీ ఈ పిల్లలు ఎందుకు అవుతారా అని చెప్పేసి వాడు దూరం పెట్టాడు. పాపం భర్త కొన్ని రోజులు ఎదురు చూసి చూసి ఇది వెళ్ళిపోయింది కదా, ఇంక నేనేం చేస్తానులే, నాకు వండి పెట్టేవాళ్ళు కావాలి కదా అని చెప్పేసి అని వాడు పెళ్లి చేసుకుంటే వాడికి మళ్ళీ ఇద్దరు పిల్లలు పుడితే వాడు దాంతో హ్యాపీగా ఉన్నాడు, ఆ పిల్లలతోటి హ్యాపీగా ఉన్నాడు. ఈ పిల్లలు ఎక్కడుందో కూడా ఆ తండ్రికి తెలియదు, కన్నా తండ్రికి తెలిస్తే ఒకవేళ ఆదుకునేవాడేమో తెలియదు. నిజంగా ఇక్కడ దాని పాటికి అది పోయింది. పిల్లలు నలిగిపోతున్నారు ఫ్రెండ్స్. పిల్లలు ఏం చేశారు నాకు తెలియక అడుగుతా చెప్పండి. పిల్లల్ని ఎప్పుడు దూరం చేయమాకండి. అబ్బా మీకు ఇష్టం లేదో మీరు వెళ్ళిపోండి. ఎందుకంటే నేను చెప్తున్నాను కదా ఫ్రెండ్స్, ఆడది ఇప్పుడు భర్త ఇంత బాగా చూసుకుంటున్నా భర్తను వదిలిపెట్టి ఇంకొకటి దగ్గరికి వెళ్ళిందంటే ఖచ్చితంగా వాడిని కూడా వదిలిపెట్టి వేరే వాళ్ళ దగ్గరికి కూడా వెళ్ళిద్ది. వీడికంటే ఇంకా వాడు అందంలో బాగుండి లేదా డబ్బులో బాగుండి దేంట్లో అన్నా బాగుండి ఖచ్చితంగా వాడితోటి కూడా వెళ్ళిపోద్ది. ఇది మాత్రం పక్కా. ఎందుకంటే నువ్వు మంచిదానివైతే, నువ్వు తప్పు చేసే విషయంలో నేను అంటల్లా, నువ్వు మంచిదానివైతే నీ భర్తను వదిలిపెట్టి నువ్వు పోవు. నిన్ను అంత బాగా చూసుకుంటున్నా నీ భర్తనే వదిలిపెట్టి నువ్వు పోయావంటే ఇక ఆ తీసుకెళ్ళినోడు కాకపోతే 2-3 సంవత్సరాలు వాడికి నీ మీద మోజు తీరిపోయిన దాకా ఉంచుకుంటాడు. తర్వాత ఏం చేస్తాడు? ఇప్పుడు వచ్చేసి టైం కరెక్ట్గా 4:30 అయింది ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి అని టీ పెట్టుకున్నా. మనకి టీ కాఫీ అయితే అలవాటు లేనిదైతే అసలు కొనలేము కాబట్టి కాఫీ అయితే మానుకోలేం కదా. నేను అంతేను, నాకు టీ అన్న కాఫీ అన్న పిచ్చి, ఆ టయానికి పడాల్సిందే, తాగుతూ ఉండాను. నేను వాకింగ్ వీడియో కూడా పెట్టాను కానీ అది మిస్ అయిపోయింది ఫ్రెండ్స్, అందుకని పెట్టలేదన్నమాట. ఇది నా డైలీ రొటేషన్ అయితే నేను ఇలానే ఉంటాను. అయితే ఇంకేందంటే వెళ్ళిన తర్వాత అది వాడితోటి కూడా ఉంటుందని గ్యారెంటీ లేదు కాబట్టి మీరు వెళ్ళేవాళ్ళు వెళ్ళండి, మీరు వెళ్ళటం తప్పని నేను అంటలేదు. కానీ పిల్లలు మాత్రం దయచేసి మీ తీసుకెళ్ళమాకండి. ఎందుకంటే మీరేం పుట్టింటికి పోవట్లా పిల్లల్ని వెనకిడితి పెట్టుకొని పోవటానికి. నీ తాళి కట్టిన భర్తను వదిలేసి నువ్వు వేరే వాడి దగ్గరికి వెళ్తున్నావు. వెళ్ళేటప్పుడు ఈ పిల్లలను తీసుకెళ్తే నీకు ఏదన్నా జరగవచ్చు, లేదా ఆ తీసుకెళ్ళినోడు నిన్ను నీ మీద మోసుతోటి కొన్ని రోజులు చూస్తాడు, తర్వాత వాడు నిన్నే వదిలిపెడతాడు. నిన్నే వదిలిపెట్టినప్పుడు నీ పిల్లల్ని అప్పుడు నువ్వేం చేస్తా? ఇటు ఈ తండ్రికి దగ్గర చేయలేవు, నువ్వు జాకలేవు. ఎందుకంటే నీకు కావాల్సింది ఒక మగోడు అంతే. నీ కోరికలు తీర్చుకోవటానికి మగోడు కావాలి. అలాంటప్పుడు నువ్వు ఇంకో మగోడినైనా దోలాడుకుంటావు, మరి పిల్లలు అన్యాయం అయిపోతారు కదా. అందుకని చెప్పేసని ఎవరైనా కానీ ఫ్రెండ్స్, నేను అందరినీ అంటలేదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కొంతమందినే నేను చెప్తున్నాను. వాళ్ళ ఫోటోలు కూడా నేను పెడతాను, మీరు చూడండి. వీళ్ళు కుదిరితే ముగ్గురు ఫోటోలు కానీ ఇద్దరు ఫోటోలు కానీ పెడతా. వీళ్ళు మొగుళ్ళని చంపినోళ్ళు. అది ఎప్పుడో సంవత్సరం కిందదైతే కాదు సుమా, పోయిన నెలలో జరిగినాయి ఈ మూడు కూడా. అర్థమైందా? ఊరక నాకు ఫోన్లు చేసి నువ్వేందబ్బా ఆడోళ్ళని టార్గెట్ చేస్తున్నావు అని చెప్పేసి అని నాకు వాట్సాప్లో మెసేజ్లు అట్లా పెట్టమాకండి. ఎందుకంటే నేను అలాంటి వాళ్ళనే మాట్లాడేది. మంచి అసలుకి భర్త ఎంత కష్టపెట్టినా భర్తను నమ్ముకొని ఉండి పిల్లల్ని చూసుకునే వాళ్ళని నేను అసలు రెండు చేతులు ఎత్తి వాళ్ళకి దండం పెడతా. ఎందుకంటే తెలుసా, నిజంగా పెద్దోళ్ళు అనేవాళ్ళు ఆ భూదేవికి ఎంత ఓర్పు అయితే ఉంటుందో ఆడదానికి అంతే ఓర్పు ఉంటుందని. అలాంటి వాళ్ళు ఉండబట్టే ఇంకా ఈ భూమి అనేది బతుకుతుందని చెప్పేసి అని నేను అంటాను. అంతేగాని నేను ఆడవాళ్ళందరినీ టార్గెట్ చేసి అంటలేదు. కానీ ఇలాంటి ఆడవాళ్ళని మాత్రం అస్సలు మామూలుగా మెచ్చడు దేవుడు. ఇంకోటి కూడా చెప్తున్నాను ఫ్రెండ్స్, నాకు తెలిసిన అమ్మాయే నిజంగా ఆ భర్త ఎంత దేవుడు అంటే అంత దేవుడు. ఆ భర్తను వదిలేసేసి పిల్లలను తీసుకొని వేరే వాడి దగ్గరికి వెళ్ళిపోయింది. నేనైతే పేరు చెప్పదలుచుకోలేదు. కానీ కొంతమంది సర్కిల్లో, నా ఫ్రెండ్ సర్కిల్ అయితే తెలుసు ఆ అమ్మాయి. అయితే వెళ్తే అక్కడ పోయిన తర్వాత వాడేందో తెలుసా, ఈ అమ్మాయిని బాగా మార్చేశాడు. ఇక వాడెంత చెప్తే అంత. కనీసం కడుపును పుట్టిన బిడ్డలను కూడా వాతలు పొంగేటట్టు వాడు కొడుతున్నా కానీ ఎందుకు ఆ పిల్లలను కొడుతున్నామని అనలేదు. అనకుండా రాసి రంపాన పెడుతున్నారు. ఆ బిడ్డలు ఇప్పుడు కూడా పాపం ఆ పిల్లలు అయితే అల్లాడిపోతున్నారు. ఆ పిల్లల మీద కూడా కొంతమంది అయితే ఆ పిల్లల్ని ఇట్లా రాసి రంపాన పెడుతున్నారని సీక్రెట్గా పోలీసులకు కూడా ఫోన్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారనమాట. వాళ్ళు వచ్చి కొద్దిగా భయం చెప్పి అట్టా ఇట్టని పంపిస్తే వాడేం చేశాడు తెలుసా, ఈ పిల్లలతోటి నాకెందుకులే అని చెప్పేసి అని దాన్ని దూరం నెట్టేసి వాడు ఇంకో దాన్ని చూసుకున్నాడు. ఇప్పుడు అది బస్ స్టాండ్లో అంటే పిచ్చిదై తిరుగుతుంది. ఆ పిల్లలు తీసుకొచ్చి ఒక ముద్ద పెడితేనే అంత కామం ఎక్కడి నుంచి వస్తుంది? కామం అనేది ఉండొచ్చబ్బా, నీ భర్త ఉన్నాడు కదా, మరి అంత కామం పిచ్చ. పిల్లల్ని కడుపును పుట్టిన బిడ్డలను కూడా వాడు రాసి రంపాన పెడతంటే ఆ పిల్లల్ని కొట్టు కొట్టని నువ్వు మొన్న ఇటీవల టీవీలో కూడా చూపించారు, చూసారా మీరు? పిల్లల్ని అయితే అసలుకి కొట్టి కారం రాశాడంట ఆ ఎదవ. అసలు నీ కడుపును పుట్టిన బిడ్డల్ని ఎవరన్నా అసలుకి, నేను చెప్తున్నాను కదా ఫ్రెండ్స్, మన కడుపును పుట్టిన బిడ్డ మన భర్తే ఒక దెబ్బ కొడితేనే మనం తట్టుకోలేము. వాడు ఏం చేసాడు అని చెప్పేసి అని వెనకేసుకొస్తాము. అలాంటిది ఎవడో తెలియదు ఏదో గొట్టంగాడు వచ్చేసి మన బిడ్డలను కొడతంటే అసలుకి ఎలా ఆ తల్లి చూస్తూ ఉంటుందో నాకు అర్థం కాదు. దాన్ని ఏమంటారంటే మద పిచ్చి, కామం పిచ్చి. దానికి నిజంగా నాకైతే అమ్మ నా బూతులు వస్తున్నాయి, కానీ కంట్రోల్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను వాళ్ళ ఫోటోలు పెడతా చూడండి.